అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారు ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
సాయి నమస్తే.
అన్న, తెనాలిలో నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటించడం జరిగింది. నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ కొన్ని విషయాలు మాట్లాడారు. అంటే కాల్లో రాడ్లు ఉన్నాయి పిల్లలకి, అతను ఒక ఉద్యోగం చేసుకునే వ్యక్తి, కాల్లో రాడ్లున్న పోలీసులకు తెలుసు అది, అయినా కాళ్ళ మీద కాలు పెట్టి మరీ కొట్టడం జరిగింది. అదే chandrababuపై ఇరవై మూడు కేసులు ఉన్నాయి, అదే chandrababu నాయుడిని అట్లా కొట్టలేరు కదా అని చెప్పి కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారన్న?
ఎస్, తెనాలిలో నిన్న మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించారు. పర్యటించి ఎవరైతే పోలీసుల చేత దాడి చేయబడ్డారో ఆ వ్యక్తులను కాకుండా వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించారు. నిజంగా ఆ వ్యక్తులను మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పరామర్శించలేదు? ఆ వ్యక్తులు ఎందుకని లేరు? నవీన్ అలియాస్ కిల్లర్, తర్వాత జాన్ విట్టర్, తర్వాత రాకేష్, ఈ కుర్రవాళ్ళు లేరు. వాళ్ళ కుటుంబాలను మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు పలకరించారు, పరామర్శించారు. నిజంగా వాళ్ళు బాధితులై ఉంటే వాళ్ళు పరామర్శ కార్యక్రమంలో ఎందుకని లేరు అనేది ఒక బేసిక్ పాయింట్. సరే, ఓకే, అయినా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు, ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాట ఏంటంటే, కుర్రవాళ్ళు ఇక్కడ అసలు తెనాలి వాళ్ళు కాదు, మంగళగిరి వాళ్ళు అని చెప్పారు. మన మంగళగిరి వాళ్ళు అయ్యుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళాలి? మంగళగిరికి వెళ్ళాలి. తెనాలికి ఎందుకు వచ్చారు అంటే వాళ్ళు తెనాలి వాళ్ళు అని అర్థమవుతుంది. అది కూడా పోని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అనుకోకుండా పొరపాటుగా చెప్పారేమో. chandrababu నాయుడు గారి మీద ఇరవై నాలుగు కేసులు అంటే నిరూపించిన కేసు ఏంటి? అసలు ఏది కేసు? ఎక్కడున్నాయి కేసులు? మీరు పెట్టిన కేసులు తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పెట్టిన కేసులు తప్ప ఎక్కడున్నాయి కేసులు? ఓకే, పోనీ ఇప్పుడు ఈ కుర్రవాళ్ళ మీద chandrababu నాయుడు ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం పెట్టిన కేసులు కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులో కూడా ఈ ముగ్గురు కుర్రవాళ్ళ మీద కేసులు నమోదై ఉన్నాయి.
రైట్.
అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ వీళ్ళ మీద కేసులు నమోదై ఉన్నాయి. అంటే కక్ష సాధింపుతో ఇప్పుడున్న ప్రభుత్వం ఇప్పటికిప్పుడు పెట్టిన కేసులు కూడా కావు. నిజానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర స్టార్ట్ చేసిన తర్వాత, పలకరింపుల యాత్ర స్టార్ట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా పోలీసులు ఇబ్బంది పెడితే, ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టినా సరే వచ్చి పలకరిస్తున్నారు, ఓదారుస్తున్నారు అనే అంశం తెలుసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తులు పెరుగుతున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రలు, పరామర్శ యాత్రలు, పలకరింపు యాత్రలు, తర్వాత పాదయాత్రలు బాగా ఫేమస్.
అవును.
దానివల్లే ఆయన పార్టీ నిలబడింది, అధికారంలోకి వచ్చింది. కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తున్నారు, పలకరిస్తున్నారు, పరామర్శిస్తున్నారు, ఓదారుస్తున్నారు అని తెలిసిన తర్వాత చాలామంది మా ఇంటికి కూడా రండి అని జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నారు. ప్రధానంగా నిన్న తెనాలి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు కాబట్టి అదే తెనాలిలో చిరంజీవులు కానిస్టేబుల్, ఎందుకు అతన్ని కొట్టడానికి ప్రయత్నం చేశారు వీళ్ళు, అతన్ని చంపడానికి ప్రయత్నం చేశారు వాళ్ళు. అదే ఆ కానిస్టేబుల్ చిరంజీవులు కేసు పెట్టాడు.
ఓకే.
ఆ కేసుకు రియాక్షన్గా పోలీసులు ఈ రకంగా ట్రీట్ చేశారు. సరే, ఇలా ట్రీట్ చేయడం తప్పే కావచ్చు, కానీ ఆ చిరంజీవుల భార్య ఒక దళిత మహిళ అడుగుతుంది, వాళ్ళ వల్ల నా భర్త చనిపోయి ఉండేవాడు, పారిపోయాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే పారిపోలేకపోతే ఇలా ఒంటరి మహిళగా నేను మిగిలిపోయి ఉండేదాన్ని, కాబట్టి నేను బాధితురాన్ని, నన్ను వచ్చి పరామర్శించని జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతుంది. ఎవరు ఎవరినైతే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారో ఆ ముగ్గురు కుర్రవాళ్ళ చేత కొట్టబడి, ఆ ముగ్గురు కుర్రవాళ్ళ చేత చంపటానికి ప్రయత్ చంపడానికి ప్రయత్నం చేస్తే పారిపోయినటువంటి కానిస్టేబుల్ భార్య అడుగుతుంది, ఒక దళిత మహిళ, నన్ను కూడా పలకరించండి, నన్ను కూడా పరామర్శించండి, మీరు నిందితులను మాత్రమే కాదు బాధితులను కూడా పరామర్శించండి అని అడుగుతుంది.
అవును అవును
తర్వాత వల్లభనేని వంశీ ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తిని, సత్యవర్ధన్ అనేటువంటి ఒక యువకుడిని, దళిత యువకుడిని కిడ్నాప్ చేసిన కేసులో అరెస్ట్ అయ్యాడు. ఆ సత్యవర్ధన్ తల్లి అడుగుతుంది, మీ పార్టీకి సంబంధించిన నాయకుడు నా కొడుకుని కిడ్నాప్ చేసి బెదిరించాడయ్యా, ఏమీ జరగలేదు కాబట్టి సరిపోయింది, కిడ్నాప్ చేసినప్పుడు ఏమైనా చేస్తుంటే ఏంటి పరిస్థితి నాకు, కాబట్టి నేను బాధితురాన్ని, నన్ను కూడా పలకరించండి, తెనాలికి విజయవాడకి పెద్ద దూరమే ఉండదు, అక్కడ దాకా వచ్చారు కదా విజయవాడ కూడా రండి, నన్ను కూడా పరామర్శించండి, నన్ను కూడా ఓదార్చండి అని చెప్పేసి ఆ తల్లి అడుగుతుంది.
రైట్.
తర్వాత ఈస్ట్ గోదావరి జిల్లాలో సుబ్రహ్మణ్యం అనేటువంటి కార్ డ్రైవర్, అంటే ఎమ్మెల్సీ అనంతబాబు దగ్గర పనిచేసే ఒక కార్ డ్రైవర్, అతన్ని చంపి డోర్ డెలివరీ చేయడం జరిగింది.
రైట్.
ఆ సుబ్రహ్మణ్యం భార్య అడుగుతుంది, సార్ భర్తను కోల్పోయాను, మీ ప్రభుత్వ హయాంలోనే జరిగింది ఇదంతా, నేను బాధితురాన్ని, మా ఇంటికి కూడా రండి, నన్ను కూడా పలకరించండి, నన్ను ఓదార్చండి అని చెప్పేసి, అంటే నన్ను పలకరించండి అని చెప్పేసి ఆవిడ కూడా అడుగుతా ఉంది.
రైట్.
ఎందుకంటే వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వచ్చి పలకరిస్తే, పరామర్శిస్తే, ఓదారిస్తే అది దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా News అవుతుంది. సో వాళ్ళ కుటుంబం గురించి రాష్ట్రం మొత్తం చర్చించుకుంటుంది, వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి రాష్ట్రం మొత్తం చర్చిస్తుంది, అవసరమైతే ఎవరన్నా సాయం చేయొచ్చు ఆ కుటుంబాలకి. అందుకని మాకు జగన్మోహన్ రెడ్డి గారి పలకరింపు ఉంటే బాగు, మాకు మాకు మా ఇంటికి జగన్మోహన్ రెడ్డి వస్తే బాగు అని చెప్పేసి ఆ కుటుంబాలు కోరుకుంటున్నాయి.
రైట్.
ఎవరెవరు కోరుకుంటున్నారు? కానిస్టేబుల్ భార్య కోరుకుంటుంది, తర్వాత సత్యవర్ధన్ తల్లి కోరుకుంటుంది, సుబ్రహ్మణ్యం భార్య కోరుకుంటుంది. వీళ్ళంతా దళితులు, వీళ్ళంతా దళితులు.
రైట్.
పైగా అమరావతి దళిత మహిళలు కోరుకుంటున్నారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అమరావతిని రాజధానిగా ఉంచండి అని పోరాటం చేసినందుకు రోడ్డు మీద లాఠీ చార్జ్ చేశారు మహిళల మీద.
అవును, చూసాను.
కాబట్టి ఆ దళిత మహిళలు కోరుకుంటున్నారు, మా ఇళ్ళకి కూడా రండి సార్, మాకు కూడా పోలీసు హింస వల్ల మాకు ఇబ్బందులు ఏర్పడ్డాయి, మా కుటుంబాలు ఛిద్రమైపోయాయి, పోలీసులు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మమ్మల్ని కూడా ఓదార్చండి సార్ అని వాళ్ళు అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో వివక్ష గురి చేయబడి లాఠీ చార్జీలు చేపించుకోబడి దెబ్బలు తిన్నటువంటి కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర నడుతున్నాయి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూతవేటు దూరంలో ఉంటారు, ఇంటి నుంచి బయటకు వస్తే కనపడతారు, ఇంటి నుంచి కారు కూడా అవసరం లేదు, నడుచుకుంటూ పోయి పరామర్శించవచ్చు, నడుచుకుంటూ పోయి ఓదార్పు యాత్ర చేయొచ్చు.
ఓకే.
సో జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడం కోసం వినతులు పెరుగుతూ ఉన్నాయి. తర్వాత మమ్మల్ని కూడా పలకరించండి అని చెప్పేసి డాక్టర్ సుధాకర్ సంబంధించినటువంటి బంధువులు అడుగుతా ఉన్నారు. ఎవరి డాక్టర్ సుధాకర్? రాస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రభు కరోనా టైంలో గవర్నమెంట్ హాస్పిటల్లో మాస్కులు కూడా ఇవ్వట్లేదు అని ఒక విమర్శ చేసినందుకు, లేదు విమర్శ అనటానికి కూడా లేదు, ప్రశ్నించినందుకు గాను ఆ వ్యక్తిని పిచ్చివాడిగా ముద్రించి పోలీసులతో కొట్టించి రోడ్డు మీద చంపేశారు కదా.
మాస్క్.
ఆ సుధాకర్ సంబంధించిన బంధువులు అడుగుతున్నారు, మేము నష్టపోయిన బాధితులు, మమ్మల్ని వచ్చి పలకరించండి, పరామర్శించండి, ఓదార్చండి అని చెప్పేసి డాక్టర్ సుధాకర్ బంధువులు అడుగుతున్నారు.
అంటే ఆయన ముఖ్యంగా చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మాకు ఇవన్నీ కరెక్ట్గానే ఉంది, పోలీసులు వైఖరి సరిలేదు, అంటే పోలీసులు కా కావాలనే కారణం పెట్టుకొని మరీ కొడతా ఉన్నారు, అంటే మా హయాంలో ఇలా లేదు, ఇప్పుడు ఈ ఈ హయాంలో ఎందుకు ఇలా జరుగుతోంది అని చెప్పి ముఖ్యంగా ప్రశ్నిస్తున్న మెయిన్ జగన్మోహన్ రెడ్డి.
నిజానికి పోలీసులు వైఖరి మీద జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. Hyderabad లో దిశ ఎన్కౌంటర్ జరిగింది. ఒక వెటనరీ డాక్టర్ని లారీ డ్రైవరు కీనలు కలిసి అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు. అప్పుడు సమాజం పెద్ద ఎత్తున రియాక్ట్ అయింది. వీళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి మేపొద్దు, ఇన్స్టెంట్ జస్టిస్ కింద ఎన్కౌంటర్ చేయండి అని చెప్పి సమాజం డిమాండ్ చేసింది. సమాజం యొక్క డిమాండ్ చట్టపరంగా తప్పు నిజానికి, కానీ సమాజం రియాక్షన్ మాత్రం అలానే ఉంది. ఎందుకు ఇమీడియట్గా శిక్షిస్తే అవతల వాళ్ళు భయము భక్తి వస్తే రేపు పొద్దున ఇంకెవరు అలా చేయరేమో అనేది సమాజం యొక్క అభిప్రాయం.
ఉంటుంది.
పోలీసులు నిజంగానే ఎన్కౌంటర్ చేశారు, అది తప్పని ఒకళ్ళు, కరెక్టే అని చెప్పేసి ఒకళ్ళు రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా చెప్పిందంటే అలా ఎన్కౌంటర్ చేయటం కరెక్టు, ఎందుకు మానవ హక్కు సంఘాలు మాట్లాడుతున్నాయి, Kcr కి నేను సెల్యూట్ చేస్తున్నాను, ఆ పోలీసులు సెల్యూట్ చేస్తున్నాను, అలాంటి వాళ్ళని అలాగే పని చేయాలి, సినిమాలో హీరో తప్ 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 అని చెప్పేసి విలన్ని కాల్చివేస్తే తప్పట్టు కొడతాం కదా, ఇక్కడ మాత్రం ఎందుకు మనం ఖండన చేయాలి, ఇక్కడ కూడా మనం అప్రిషియేట్ చేయాలి, సినిమాలో కొట్టినట్టు ఇక్కడ కూడా తప్పట్టు కొట్టాల్సిందే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చెప్పారు. అంటే మహిళల మీద వేధింపులకి గురికా గురి చేసినటువంటి వ్యక్తుల్ని ఎన్కౌంటర్ చేయడం తప్పైనప్పుడు మహిళల్ని వేధించే కేసు నుండి, చైన్ స్నాచింగ్ కేసు నుండి, అనేక వేధింపుల కేసు నుండి రకరకాల కేసులు నమోదు చేయబడి గంజాయి సప్లై చేసినటువంటి, గంజాయిని వాడినటువంటి వ్యక్తులుగా కేసులు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులని, అందులో పోలీసుల మీద దాడులకు పాల్పడుతున్నారు అనేటువంటి అనుకున్నటువంటి వ్యక్తుల్ని రోడ్డు మీద పడేసి కొట్టడం తప్పైందా? అదే జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఆ రోజు రైట్ అయితే ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ వాళ్ళని కొట్టడం కరెక్టే అన్నట్టున్నారుగా. ఆ రోజేమో దిశ ఎన్కౌంటర్ రైట్ అంటావు, అది మరి చట్టపరంగా తప్పు. మరి మరి ఈ రోజు అదే దిశ పేరుతో ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చాడు, దిశాని యాక్సెప్ట్ చేస్తూ దిశ యాక్ట్ పట్టుకొచ్చారు ఆంధ్రప్రదేశ్లో. మరి ఇక్కడ ఈ కుర్రవాళ్ళని కొట్ట కొట్టడం తప్పేలా అవుతుంది? పోలీసు రియాక్షన్ తప్పేలా అవుతుంది? తప్పు చేసిన వాళ్ళు పదే పదే తప్పులకు పాల్పడతా ఉంటే, జైలుకి పోయినా భయం రాకపోతే, కేసులు పెడుతున్న పోలీసుల మీద దాడులు చేస్తూ ఉంటే, అందులో ప్రజల ముందే దాడులు చేస్తూ ఉంటే, ప్రజల ముందు పోలీసులు చులకన అవుతా ఉంటే, అదే ప్రజల ముందు ఏ నలుగురు ముందు పోలీసులను కొట్టారో అదే నలుగురు ముందు పోలీసులు దొంగలను కొడితే పోలీసులు అంటే గౌరవం పెరుగుతుంది, రౌడీల మీద వ్యతిరేకత పెరుగుతుంది, రౌడీల మీద ఉన్న భయం పోతుంది అనే కారణం చేత ప్రజల ముందు ఆ పనిష్మెంట్ ఇచ్చినందుకు పోలీసులు తప్పట్టారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో చెప్పిన మాటలు గుర్తులేవా? అంటే మీకు అనుకూలంగా జరిగితే ఒకటి, మీకు వ్యతిరేకంగా జరిగితే రెండా? అంటే మీకు అధికారం లేదు కాబట్టి, ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళ మీద విమర్శలు చేయడానికి అస్త్రాలు లేవు కాబట్టి, ఏం మాట్లాడాలో తెలవట్లేదు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడారు, ఏదో ఒకటి చేయాలని కారణం చేత చేస్తున్నారా? అంటే లాజిక్ ఉండొద్దా? నిందితుల వైపు నుంచి మాట్లాడతారా? ఒక రాజకీయ పార్టీ, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడు, ఒక పార్టీకి అధినేత నిందితుల వైపు నుంచి మాట్లాడతారా? గంజాయి బ్యాచ్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడతారా? నిజానికి వాళ్ళు బాధితులే, నిందితులు కాదు అనుకుంటే ఏం మరి వాళ్ళు వాళ్ళేరి వాళ్ళని పరామర్శించలేదు. వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు పోయారు. రాకేష్ దగ్గరికి ఎందుకు పోలే? నవీన్ అదే అలియాస్ కిల్లర్ దగ్గరికి ఎందుకు పోలే? జాన్ విక్టర్ దగ్గరికి ఎందుకు పోలే? అంటే వాళ్ళ మొహం చూడటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదు. ఏదో రాజకీయం
వాళ్ళు కనిపించలేదు కూడా మీడియాలో.
వాళ్ళు కనిపి వాళ్ళు పరామర్శిస్తే కదా కనిపించడానికి, వాళ్ళని పలకరిస్తే కదా కనిపించడానికి, వాళ్ళని ఓదార్స్తే కదా కనిపించడానికి. ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రాజకీయ అంశం కావాలి కాబట్టి అక్కడికి వెళ్ళినట్టు కనపడుతుంది తప్ప, నిజంగా వాళ్ళు ఏదో వాళ్ళకి ఏదో అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళని చూడటాన్ని నేను పోయానని చెప్పడం అది. నిజానికి కాలుకు రాడ్ చేసుకున్నాడని ఎవరి గురించి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ వ్యక్తిని పోయి ఆ కాలు చూపించి, అయ్యా ఎలా ఉంది నీ కాలు, నీకు ఏమైనా ట్రీట్మెంట్ కావాలా, ఏం చెప్పునా, నాకు నాకు చాలా మంది డాక్టర్ తెలుసు, హాస్పిటల్ తెలుసు, లేదు నువ్వు కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయితే నీకు బిల్లు నేను కడతాను, ఏం నీ పరిస్థితి ఏందని అడిగితే ఎంత బాగుంటుంది, ఎంత గౌరవంగా ఉంటుంది.
అవును
అది ఏంటంటే రాజకీయం కోసం అన్నీ చేయకూడదు సాయి, ప్రజల కోసం చేయాలి రాజకీయం.
అవును సార్.
ఏ విషయంలో ప్రభుత్వాన్ని విమర్శించాలో, ఏ విషయంలో విమర్శించకూడదో మనం ఒక కనీస విజ్ఞతలో ఉండాలి. ఏదో మన మన ప్రభుత్వం కాదు కాబట్టి వాళ్ళ మీద బురద వేయటమే పనిగా పెట్టుకుంటే మనం బురదలో పడతాం, ప్రజల్లో అపహాస్యం అవుతాం, ప్రజల్లో చులకన అవుతాం. అది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. విమర్శ ఉండాలి కానీ పరిధి ఉండాలి, రాజకీయం ఉండాలి కానీ గీత ఉండాలి. ఆ గీత లేని, పరిధి లేని రాజకీయ విమర్శ మనని అబాస్ పాలు చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర కంటూ సిద్ధమైతే చాలామంది బాధితులు ఉన్నారు. ఇంటి పక్కన ఉన్నటువంటి దళిత అమరావతి రైతుల మహిళా మనుల నుంచి మొదలు పెడితే, ఆ విజయవాడలో సత్యవ్రతం తల్లితో మొదలు పెడితే, అదే తెనాలిలో కానిస్టేబుల్ చిరంజీవి భార్యతో మొదలు పెడితే, పక్కనే ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం భార్యతో మొదలు పెడితే, రాయలసీమ పోతే అజయ్ కలాం కుటుంబ అంటే బంధువులతో మొదలు పెడితే, అలా రకరకాల వ్యక్తులు చాలామంది ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్చడానికి. వాళ్ళ ప్రభుత్వం పోలీసుల చేత వివక్ష గురి కాబడి, పోలీసుల చేత కొట్టించుకోబడి, పోలీసుల చేత బెదిరింపులకు గురి కాబడి, పోలీసుల చేత దౌర్జన్యాలకు గురి కాబడి చనిపోయినటువంటి, బాధించబడేటువంటి, కుటుంబాలు చిత్రమైనటువంటి అనేక మంది బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారు. వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్స్తే చాలా మంచిది.
Thank you sir.